నిన్న చాలా విషయాలు చెప్పినట్టున్నారు జగన్ గారు. అసలు ఏంటి, ఏం జరుగుతోంది? సంక్రాంతికే ప్రజల్లోకి వెళ్తామని చెప్పారు, ఉగాది అయిపోయింది, ఇంకా ప్రజల్లోకి రావట్లేదు.
సార్, ప్యానల్ సభ్యులకు అంద అలాగే ప్రైమ్ నైన్ వీక్షకులందరూ కూడా నమస్కారం sir. Sir, Y S R Congress party Jaganmohan Reddy గారు నిన్న వైఎస్ఆర్ Congress పార్టీ తరఫున రీసెంట్గా ఎంపీపీలుగా గెలిచినటువంటి ప్రజాప్రతినిధులతోటి మీటింగ్ పెట్టడం జరిగింది సార్.
నమస్తే, చెప్పండి.
గత యాభై యాభై ఒకటి చోట్ల జరిగినటువంటి ఎలక్షన్లో వైఎస్ఆర్ Congress పార్టీ ముప్పై ఐదు ముప్పై తొమ్మిది చోట్ల వైఎస్ఆర్ Congress పార్టీ మళ్ళీ అక్కడ ప్రజల మద్దతుతోటి మా యొక్క ఎంపీటీసీలు మా యొక్క జెడ్పీటీసీలు ఎన్నికలతోటి ఖచ్చితంగా వైఎస్ఆర్ Congress పార్టీ నిలబెట్టుకున్నటువంటి పరిస్థితి. ఇక్కడ మిషన్లు లేకపోతే, ఈవీఎంలు లేకపోతే వైఎస్ఆర్ Congress పార్టీ విజయ బావుట ఎలా ఉంటుందో ప్రత్యక్షంగా మనం చూసినటువంటి పరిస్థితి. ఈవీఎంల ద్వారా వాళ్ళు ఎలా చేసినా ఎలా గెలిచినా సరే వాటి గురించి మనం పెద్దగా పట్టించుకోవాల్సిన పనిలే. ప్రజల యొక్క మద్దతు మాకుంది. అలాగే ఎన్ని ప్రలోభాలకి, ఎన్ని అరాచకాలకి, ఎన్ని రెడ్ బుక్ రాజ్యాంగంలోని ప్రతి పేజీ తిరగేసినప్పటికి కూడా ఎక్కడా కూడా మొక్కబోని ధైర్యంతో వైఎస్ఆర్ Congress పార్టీ నాయకుడి యొక్క ఆలోచనలకు తగ్గట్టుగా వైఎస్ఆర్ Congress పార్టీ కండవా కప్పుకున్నాం. వైఎస్ఆర్ Congress పార్టీకే మేము ఓటేస్తామని చెప్పేసి ఒక్కొక్క ఆమె అయితే భర్త వద్దు అని చెప్పినా సరే ఓటు వేసి అవసరమైతే నా తల్లిగారింటికి పోతాను కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కండవా కప్పుకున్నటువంటి నేను వైఎస్ఆర్ Congress పార్టీకే ఓటేస్తానని చెప్పి చెప్పినట్టుగానే ఆమె నిజంగానే భర్త మాట జవదాటినందుకు ఆమె తన అత్తగారింటికి తల్లిగారింటికి పోయినటువంటి పరిస్థితి. మరో వీరవనితలాగా చదువుకుంటూ సాఫ్ట్వేర్ జాబ్ చేస్తా ఉన్నటువంటి ఆమె వైఎస్ఆర్ Congress పార్టీ తరఫున ఎంపీటీసీగా పోటీ చేస్తే వీళ్ళు మూడు రోజుల ముందే తెలుగుదేశానికి సంబంధించినటువంటి వారు తీసుకొచ్చి వాళ్ళ ఇళ్లలో కూర్చోబెట్టుకుని ఆ అమ్మాయికి ఫోన్ కూడా లేకుండా చేసినప్పటికి కూడా తీరా ఓటు వేసే సమయానికి వైఎస్ఆర్ Congress పార్టీ కండవాతో గెలిచాను, వైఎస్ఆర్ Congress పార్టీకే ఓటేస్తానని నిలిచినటువంటి గొప్ప ధీర మహిళగా ఇలా వైఎస్ఆర్ Congress పార్టీకి నూతన ఉత్తేజాన్ని అందించినటువంటి గొప్ప మహిళా నేతలు ఎంతో మందిని మనం చూసాం. వారందరినీ పిలిచి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి సందర్భంలో రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మన పార్టీ వస్తుంది, మిమ్మల్ని చూస్తుంటే నాకు గర్వంగా ఉంది, మీలాంటి వారిని నేను తయారు చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి గారు వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఆయన నిన్న మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్లో రకరకాల అంశాలు మాట్లాడుతూ రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేసినప్పటికి కూడా మీ అందరూ అండగా నిలబడ్డారు. అలాగే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని కూడా నెరవేర్చే దిశగా మనందరం కూడా పనిచేద్దాం. రాబోయే రోజుల్లో టూ ఓ ద్వారా ప్రజలకు అలాగే పార్టీ కార్యకర్తలకు నాయకులందరూ కూడా అండగా ఉంటాను. కరోనా సమయంలో వచ్చినటువంటి ఇబ్బంది ద్వారా నేను కొంత పట్టించుకోలేకపోయినటువంటి పరిస్థితి, వాటన్నిటిని అధిగమించి రాబోయే రోజుల్లో మనం ఖచ్చితంగా ముప్పై సంవత్సరాలు మళ్ళీ ముఖ్యమంత్రిగా ఉండే విధంగా మనం ప్లాన్ చేసుకొని పనిచేద్దామని ఓ దిశానిర్దేశం చేసుకుంటూ నిన్న జరిగినటువంటి మీటింగ్ చాలా ఆ
ఎస్ చిన్నపిరెడ్డి గారు, ఖచ్చితంగా, ఎందుకంటే ఏ నాయకులైనా వాళ్ళ కార్యకర్తలకి ధైర్యం నింపే ప్రయత్నం చేయాలి, అందులో ఎలాంటి సందేహం లేదు. వాటి గురించి కూడా మనం పెద్దగా డిస్కషన్ పెట్టుకోకర్లేదు. అంటే మూడేళ్ల పాటు మూడేళ్ల పాటు కళ్ళు మూసుకుంటే మూడేళ్ళు ఇట్టే గడిచిపోతాయి, అధికారం మనదే అనేది చెప్తున్నారు. అంటే ఇప్పటికే సంక్రాంతి తర్వాత ప్రజల్లోకి వెళ్ళి ప్రజలు నిలదీస్తామన్న వాళ్ళు ఉగాది దాటినా ఇంకా రాలేదు. అంటే మూడేళ్ల పాటు కూడా రారా?
సార్, ఎక్కడో బీహార్లో చూసాం ఆటవిక పాలన అని గతంలో, ఏడో పాకిస్తాన్లో చూసాం నరమేధం అనేటటువంటి పరిస్థితుల్లో. అలాంటి పరిస్థితుల్లో కూడా వైఎస్ఆర్ Congress పార్టీ నాయకులు కార్యకర్తలు ఎక్కడా దడవకుండా వైఎస్ఆర్ Congress పార్టీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు కరెంటు ధర్నాలు చేశాం, అలాగే ఫీజు రియంబర్స్మెంట్ గురించి చేశాం. ఇలా చేసుకుంటూ పోతానే ఉంటాం. ప్రజలకి ఎక్కడ ఇబ్బంది కలిగినా వైఎస్ఆర్ Congress పార్టీ అండగా ఉంటుంది అని చెప్పేసి ఎంత పెద్ద దీక్షలు ధర్నాలు చేశాం సార్ మేము పోయిన నెలలో. అలా వైఎస్ఆర్ Congress పార్టీ ఎప్పుడు కూడా ప్రజల ఉద్యమాల కోసం ఎక్కడా దడిచే పని ఉండదు. వైఎస్ఆర్ Congress పార్టీ ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నిలబడుతుంది. ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చే దిశగా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే రోజుల్లో ప్రజల ముందుకు వస్తారు. ప్రజల యొక్క మద్దతుతోటి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారని చెప్పేసి తప్పక చెప్పక తప్పదు.
రైట్ అండి, ఎస్.